జై మాదిగా, జై మాదిగా, వంగపల్లి శ్రీను గారి నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి.
రేపు జరగబోయే పార్లమెంటు సమావేశంలో కుట్రపూరితమైన వాగ్దానాలు చేసి bjp ఎస్సీ వర్గీకరణ చేస్తానని చేయక మభ్యపెట్టి మాదిగలను మోసం చేసిన సందర్భంగా రేపు 21 తారీఖున మా అధ్యక్షుడు వంగపల్లి శ్రీను గారి ఆధ్వర్యంలోని ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా మండల నాయకులు, జిల్లా నాయకులు, అదే టౌన్ అధ్యక్షులు, టౌన్లోని పట్టణంలో నాయకులు అందరం కలిసి భారీ ఎత్తున ఢిల్లీకి 21 తారీఖు నాడు బయలుదేరడం జరుగుతుంది. 10 సంవత్సరాల నుంచోని ఎస్సీ వర్గీకరణ చేస్తానని bjp చేయకుండా మభ్యపెట్టి మోసపూరితమైన వాగ్దానాలు చేసి మాదిగలను మోసం చేయడం జరిగింది. దీని సందర్భంగా రేపు జరగబోయే శీతాకాల సమావేశంలో పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టాలని ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర మేము భారీ ఎత్తున ధర్నా చేయడం జరుగుతుంది. వంగపల్లి శ్రీను గారి ఆధ్వర్యంలో నుంచొని భారీ ఎత్తున ఢిల్లీకి వెళ్ళడం జరుగుతుంది. ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర కుట్రపూరితమైన వాగ్దానాలు చేసిన bjpకి నినాదాలు చేస్తూ అక్కడ ధర్నా చేయడానికి చేస్తున్నాం. మేము చేసిన ఉద్యమంలో దగ్గర దగ్గర ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తూనే ఉన్నాం వంగపల్లి శ్రీను గారి ఆధ్వర్యంలో. ఈ ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని ఉద్యమం కోసం చాలా కృషి చేస్తున్న వంగపల్లి శ్రీను గారి ఆధ్వర్యం. మాదిగా, వంగపల్లి శ్రీను గారి నాయకత్వం, వంగపల్లి శ్రీను గారి నాయకత్వం.
జై మాదిగా, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
చలో
ఢిల్లీ. హలో మాదిగా, హలో మాదిగా, హలో మాదిగా.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.